ఆయన గుర్తు చేసుకున్నప్పుడల్లా మీకు ఏ సీన్ గుర్తొస్తుంది సార్ సినిమాలో? అంటే జనరల్ గా
ఒక సీన్ కాదండి, ఒక సీన్ కాదు, ఒక సినిమా కాదు. మా జంట ప్రతి సినిమాలో 100% హిట్ ఉందండి. మా అసలు సినిమా ఫెయిల్ అయితే కూడా మా కామెడీ ట్రాక్ తోటి సినిమా ప్రొడ్యూసర్కి డబ్బులు వచ్చేది, హిట్ టాక్ వచ్చేది. అట్లా ఎన్నో సినిమాలు కనుక ఒక సినిమాను మించిన సినిమా ఒక సినిమా. మామగారు అంటే బాబు బాబు మరి ఇంకా టాపు, ఇక మాయలోడు ఇంకా టాపు, ఇక అట్లా చాలా సినిమాలు ఉన్నాయి. మా ఇద్దరు పోటీ పడి ఉంది. ఒక సినిమాలో నేను లేననుకోండి, పక్కన ఇంకెవరైనా ఉన్నారనుకోండి, ఆయన అనేవాడు, ఏరా ఎక్కడయ్యాలా అంటే ఫలానా దగ్గర, ఎవరో పక్కన అంటే ఫలానా ఆయన, హ్యాపీనా, ఏ అదన్నా నాకు చేసినట్టే లేదన్నా అంటే అని, నువ్వెక్కడన్నా అంటే ఫలానా, నీ పక్కన ఎవరంటే అయ్యే కూడా లేడా, అసలు చేసినట్టే లేదురా, నువ్వు ఉంటేనే బాగుంటుంది రా అట గప్పరు అని అనేవాడు. ఇట్లా ఒక క్యారెక్టర్కు ఒక క్యారెక్టర్, నేను కూడా ఒక క్యారెక్టర్కు ఒక క్యారెక్టర్కు సంబంధం ఉండేది. ఇప్పుడు మామగారిలో కామెడీ క్యారెక్టరే, మాయలోలో కామెడీ క్యారెక్టరే, కానీ ఆ క్యారెక్టర్కి ఈ క్యారెక్టర్ సంబంధం ఉండదు, మా యాక్షన్ కూడా సంబంధం ఉండదు. చేసిందే చేశారు అనేది అసలు ఏ సినిమాలో కనపడదు కంపేర్ చేసి.
సార్ చివరిసారిగా ఎప్పుడు మాట్లాడారు సార్ మీరు?
నేను మొన్ననే మాట్లాడిన సాయంత్రం, అంటే మంచిగా మాట్లాడాడు.
అప్పుడు హెల్త్ అప్డేట్ ఎలా ఉంది?
ఇదే సెటైర్లు, ఏంట్రా ఏంటే సంస్తున్నావు లేవా తెలుసు ఇంతే, ఎప్పుడు వస్తావురా అంటే అన్న ఎల్లుండి కానీ రేపు కానీ వస్తానన్నా అని చెప్పాను.
సార్ రీజన్ ఏమై ఉంటుంది సార్ ఇలా జరగడానికి?
ఆయన హెల్త్ బాగలేదు, కానీ రీజన్ ఏంటో మనం దేవుళ్ళం కాదు కదా చెప్పడానికి.
ఓకే. ఆ! అవును.
పుట్టించాడు దేవుడు, తీసుకుపోయాడు దేవుడు.
హ్మ్.
కాకపోతే మధ్యలో మమ్మల్ని కలిపాడు. అది మా పూర్వజన్మ సుకృతం మా అదృష్టం.
యాక్టింగ్ టైంలో కాకుండా మిగతా టైంలో ఏమంటారు జనరల్ సరదాగా ఎట్లా ఉండేది?
ఏం చెప్తుండే సార్?
మేము అక్కడెట్టుండేదో ఇంట్లో కూడా అట్లే ఉండేది. అందరు మేమిద్దరం కలుసుకుంటే ఆ కుటుంబ సభ్యులందరికీ, ఇద్దరు కూతుర్లు కానీ ఇద్దరు మనవాళ్ళు కానీ అందరికీ కూడా చాలా సంతోషంగా ఉండేది.